జై భారత్. హ్యాపీ ఆఫ్టర్నూన్ అందరికీ. ఇంపాక్ట్ ఫౌండేషన్ నుంచి నా పేరు VEERAVELLI SRILATHA. నేను impact trainer and motivational speaker. ఈరోజు మనము సూర్యాపేటలోని తోట సత్యనారాయణ గారు, నాగమణి దంపతులు, అంతేకాకుండా వాళ్ళ అబ్బాయి తోట కిరణ్, అలేఖ్య దంపతులు కూడా అవేర్నెస్ తీసుకొస్తున్నారు గ్రీన్ క్లబ్ నుంచి. అంటే ప్రకృతి చాలా విధంగా ఖరాబ్ అవుతుంది, దాన్ని మన చేతులతో మనం ప్లాస్టిక్ను ఉపయోగిస్తూ ఖరాబ్ చేస్తున్నాము. దాని నుంచి మన ప్రకృతిని కాపాడుకుంటూ మన ముందు తరాల వారిని కూడా కాపాడాలంటే మనం క్లాత్ బ్యాగ్స్ యూజ్ చేస్తూ పర్యావరణాన్ని పరీక్షించుకునే విధంగా మనందరూ కూడా మొక్కలు నాటుతూ ఇలాంటి సంచులు వాడుతూ మన ఆరోగ్యాన్ని మన ముందు తరాల వారిని కూడా ఇలా ముందుకు తీసుకెళ్దామన్నట్టుగా వీరు ప్రయత్నిస్తున్నారు. వీరు మాటల్లో తెలుసుకుందాం. మీరు చెప్పండి, గ్రీన్ క్లబ్ ఎప్పుడు స్థాపించారు, దీని గురించి?
అందరికీ నమస్కారం. గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సూర్యాపేట 2016 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పటికీ పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటడం కానివ్వండి, ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వద్దు అనే నినాదంతో ముందుకెళ్తున్నాం. చేతి సంచి ముద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు అనే నినాదంతో మా కార్యక్రమం అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది అందరికీ. ఈ ప్లాస్టిక్ భూమిలో కలిసిపోకుండా మనం తినే ఆహారంలో వస్తుంది, మళ్ళీ మన శరీరంలోకి వెళ్ళి అనేక రకాల జబ్బున పడుతున్నాము. చాలామంది టీ తాగేటప్పుడు కూడా ఆ ప్లాస్టిక్ కప్పులో తాగుతున్నారు. వేడి ఆహార పదార్థాలు ఆ ప్లాస్టిక్ దాంట్లో తాగడం వల్ల క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. ఆ అవేర్నెస్ కోసం మేము ఇంపాక్ట్ వారితో కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు శ్రీ VEERAVELLI SRILATHA గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. చేతి సంచి ముద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు. చేతి సంచి ముద్దు, చేతి సంచి ముద్దు, ప్రతి ఇంట్లో చెట్లు ప్రగతికి మెట్లు.
ప్లాస్టిక్ కవర్లు వద్దు. ప్లాస్టిక్ కవర్లు వద్దు.
ప్రతి ఇంట్లో చెట్లు ప్రతి ఇంట్లో చెట్లు మన కోసం వనాలు, వనాల కోసం మనం.
ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు.
మన కోసం వనాలు, మన కోసం వనాలు,
వనాల కోసం మనం. వనాల కోసం మనం.
ప్రతి ఒక్కరూ వారసత్వంగా ప్రేమిస్తున్నారు, జబ్బులు ఇస్తున్నారు. ఈ పర్యావరణాన్ని పరిరక్షించుకుంటే ముందు తరాలకు మన ఆరోగ్యాన్ని ఇస్తాము. ఇది ఒకటే గుర్తుంచుకొని మన వారసత్వానే కాదండి, మన ముందు తరాల వాళ్ళు కూడా ఆరోగ్యకరంగా ఉంచుదాం. జై భారత్, జై హింద్, వందే మాతరం.
దేవా.